హాయ్ ఫ్రెండ్స్, చూడండి యూనిఫామ్కి అయితే రౌండ్ కాలర్ నెక్ అనేది స్టిచ్చింగ్ చేశాను. చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇది అనేది ఫుల్ వీడియో అనేది మన ఛానల్లో ఉందండి. చూడండి కట్స్ దగ్గర కూడా చాలా మంచిగా వచ్చింది కదా. ఇప్పుడు కాలర్ని ఏ విధంగా స్టిచ్చింగ్ చేసుకోవాలో చూద్దామండి. నిలువు ఇరవై అంగుళాల వెడల్పుతో ఉన్న క్లాత్ని అనేది తీసుకోవాలి. వెడల్పు వచ్చేసి ఐదు అంగుళాలుగా ఉండాలి. ఈ విధంగా తీసుకున్న తర్వాత నిలువు మడత అనేది వేయాలండి. వేసిన తర్వాత మనం ఈ విధంగా ఎయిట్కి ఈ విధంగా బాక్స్ ఆకారంలో గీసుకోవాలి. గీసుకున్న తర్వాత మనం రౌండ్గా అనేది కాలర్ అనేది తీయాలండి. మనం ముందుగా కాలర్ని మెజర్ చేసుకున్న తర్వాత ఆ రౌండ్గా వచ్చేటట్లుగా చూసుకుని కాలర్ అనేది మెజర్ చేసుకోవాలి. చూడండి టేప్తో చూపిస్తున్నాను కదా. ఈ విధంగా టేప్తో మనం మనకి ఎంతైతే కావాలో కాలరు అంతా మెజర్ చేసుకున్న తర్వాత రౌండ్ షేప్ అనేది రావాలండి. చూడండి ఇక్కడ మడత దగ్గర నుంచి మనం వన్ ఇంచి వన్ ఇంచ్ అనేది తీసుకోవాలి. ఈ విధంగా వన్ ఇంచ్ వన్ ఇంచి చూడండి ఈ విధంగా వన్ ఇంచ్ అటు ఉండేటట్లుగా మొత్తం మెజర్ చేసుకోవాలండి. రౌండ్గా వచ్చేటట్లు చూసుకోవాలి కాలర్ అనేది. చూడండి ఈ విధంగా లాస్ట్కి వచ్చేటప్పటికి చిన్నగా రౌండ్ అనేది రావాలి, కరువు షేప్ లాగా రావాలండి. చూడండి ఈ విధంగా చూపిస్తున్నాను కదా. చుట్టూరు కూడా బ్యాక్ వైపు కూడా ఈ విధంగానే వన్ ఇంచ్ ఉండేటట్లుగా మొత్తం చూసుకోవాలి. చూసుకున్న తర్వాత ఇటు చివర్లో క్రాస్ అనేది రావాలండి. చూడండి ఈ విధంగా మొత్తం చేసేసుకున్న తర్వాత ఇప్పుడు కట్ చేసుకుందాము. చూడండి ఇక్కడ కరువు షేప్ అనేది రావాలి. ఆ వచ్చిన క్లాత్ను మనం మనకి కావలసిన కలర్ మీద కలర్ కాలర్ ఏ విధమైతే కలర్ వస్తుందో ఆ కలర్ మీద పెట్టుకుని చుట్టూరుగా ఒక స్టిచ్చింగ్ అనేది వేసేయాలండి. అలా స్టిచ్చింగ్ వేసేసిన తర్వాత ఒక పావించి గ్యాప్తో ఈ విధంగా మనం క్లాత్ అనేది కట్ చేసుకోవాలి. చుట్టూరు పావించి ఈ విధంగా ఈ విధంగా మార్కింగ్ చేసుకోవాలండి. చూడండి ఈ విధంగా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఆ మార్కింగ్ ప్రకారం మనం కట్ చేసుకుందాము. సేమ్ కలర్ క్లాత్ని ఇంకొకటి అనేది మనం తీసుకోవాలండి. చూడండి ఈ విధంగా సేమ్ కలర్ క్లాత్ తీసుకున్న తర్వాత పైన అనేది మనం ఎక్స్ట్రా క్లాత్ అనేది తీసుకున్నాం కదా, ఆ క్లాత్ అనేది ఈ విధంగా కుట్ స్టిచ్చింగ్ చేసేసుకుందాము. ఇప్పుడు చూడండి ఈ విధంగా హోల్డ్ చేసి మనం ముందర తీసుకున్న లోన పెట్టిన క్లాత్ ఉంది కదండి, ఆ క్లాత్ మీదకి అనేది స్టిచ్చింగ్ చేసేసేయాలి. ఇప్పుడు ఆ రెండో క్లాత్ కూడా అదే విధంగా స్టిచ్చింగ్ చేసేయాలండి. అలా స్టిచ్చింగ్ చేసేసిన తర్వాత మంచి వైపు లోన ఉండేటట్లు ఖర్చు వైపులు బయటకు ఉండేటట్లుగా ఇప్పుడు రెండు క్లాతుల్ని కూడా స్టిచ్చింగ్ చేయాలి. చూడండి ఈ విధంగా నెక్స్ట్ మధ్యలో ఇప్పుడు కట్స్ లాగా చిన్నగా టాకాలు అనేది పెట్టుకున్నట్లయితే మనకి కాలర్ అనేది చాలా సింపుల్గా తిరుగుతుందండి. చూడండి ఏ విధంగా వచ్చిందో. ఇప్పుడు ఈ కాలర్ను మనం డ్రెస్కి యాడ్ చేసుకుందాం. కరెక్ట్ మెజర్మెంట్స్ అనేది తీసుకోవాలండి కాలర్ నెక్కి ఎప్పుడు కూడా. ఇది రౌండ్ కాలర్ నెక్ కదా, రౌండ్ కాలర్ నెక్కి కంపల్సరీగా మనం కరెక్ట్ మెజర్మెంట్ తీసుకున్నట్లయితే పర్ఫెక్ట్గా అనేది వస్తుంది. లేకపోయినట్లయితే ఎక్కువ తక్కువలు వస్తాయి కదా, ఎక్కువ తక్కువలు వచ్చినప్పుడు మనం తీసుకోవడానికి ఇంకా క్లాత్ మనకి ఉండదు కదా. అందుకని మనం కరెక్ట్ మెజర్మెంట్స్ తీసుకున్నట్లయితే మనకి పర్ఫెక్ట్గా సరిపోతుందండి. ఈ విధంగా మన కాలర్కి మధ్యలో ఆ రెండు క్లాతులకి మధ్యలో మనం ఇప్పుడు ఆ డ్రెస్ అనేది అనేది స్టిచ్చింగ్ చేసేయాలండి. పెట్టి నెక్కి ఆ నెక్కి ఈ విధంగా క్లాత్ అనేది పెట్టి మధ్యలో క్లాత్ వచ్చేటట్లు చూసుకోవాలి. చూడండి ఈ విధంగా స్టిచ్చింగ్ చేసేయాలి. కరెక్ట్గా అనేది సరిపోయిందండి. చూడండి ఏ విధంగా వచ్చిందో కాలరు, చూడండి ఎంత బాగా వచ్చిందో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you thank you for watching. Thank you so much అండి.